కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ భారత్ బంద్ పిలుపులో భాగంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వ్యతిరేక సంఘం నాయకుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ రిజర్వేషన్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎస్సీ వర్గీకరణ వద్దు, పాత మద్ద పద్ధతి ముద్దు అంటూ నినాదించారు. రాజీవ్ గాంధీ చౌక్, అంబేద్కర్ చౌరస్తా, ఇంద్ర మార్కెట్, ఎన్టీఆర్ చౌక్, పెట్రోల్ పంప్ ఏరియా మీదుగా ర్యాలీ నిర్వహించి తెరిచి ఉన్న దుకాణాలను మూసివేయించారు. అనంతరం సహకరించాలని కోరారు.
జై భీమ్, జై భీమ్. ఈరోజు ఎస్సీ వర్గీకరణపై సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా మొత్తం భారతదేశం బంద్కు అన్ని కుల సంఘాలు, ఎస్సీ ఉపకుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారత్ బంద్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కాగజ్ నగర్ పట్టణంలో కూడా సంపూర్ణంగా బంద్ను ప్రకటిస్తూ ఈరోజు అందరూ ఈరోజు బంద్ను అందరూ పాటిస్తున్నారు. ఈరోజు ఎస్సీలపై కుట్ర కుట్రపూరితంగా కేంద్రం మమ్మల్ని అందరినీ విడదీస్తూ ఐక్యతని చెడగొట్టి రాజకీయాన్ని, రిజర్వేషన్లు రద్దు చేయడానికి బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మేమందరం ఎస్సీలం కానీ, ఎస్టీలం, బీసీలం కానీ అందరం ఐక్యంగా కలిసిమెలిసి ఉండి ఈ కుట్రని మేము విచ్ఛిన్నం చేసి మా ఐక్యతను చాటుకుంటాం. ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఎస్సీ కుల సంఘాలు అందరూ ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలి, సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించిన వర్తకులకు, స్కూళ్లకు, ఈ వర్తక ఈ బంద్కు ప్రకటించిన అందరికీ, సహకరించిన అందరికీ ఎస్సీ కుల వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మేము అందరికీ వాళ్ళకు జై భీమ్ తెలుపుతున్నాం. జై భీమ్, జై భీమ్.